జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల ముగింపు సందర్భంగా కొత్తగూడెం ప్రకాశం స్టేడియం నుండి రైల్వే స్టేషన్ వరకు జిల్లా రవాణా, జిల్లా పోలీస్ శాఖల ఆధ్వర్యంలో హెల్మెట్ బైక్ అవగాహన ర్యాలీ, జెండా ఊపి ర్యాలీ ప్రారంభించిన జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్. ఈ సందర్భంగా రవాణా శాఖ అధికారి వెంకటరమణ మాట్లాడుతూ జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాలు జనవరి ఒకటి నుంచి ముప్పై ఒకటవ తారీఖు వరకు నిర్వహిస్తున్న నేపథ్యంలో నేడు రోడ్డు భద్రతా మాసోత్సవాల ముగింపు సందర్భంగా జిల్లా కేంద్రం కొత్తగూడెం పట్టణంలో రవాణా శాఖ, పోలీస్ శాఖ ఆధ్వర్యంలో హెల్మెట్ బైక్ అవగాహన ర్యాలీని నిర్వహించడం జరిగిందన్నారు. ద్విచక్ర వాహనదారులు ప్రతి ఒక్కరు కూడా సురక్షిత ప్రయాణం కోసం హెల్మెట్ ధరించాలని, కారు నడిపేవారు సీటు బెల్ట్ ప్రాధాన్యతను గుర్తించాలన్నారు. డ్రంక్ అండ్ డ్రైవ్, మద్యం సేవించి వాహనాలు నడపరాదని, అతివేగంతో కూడిన ర్యాష్ డ్రైవింగ్ చేయరాదని వివరించారు.
Road rally, two wheelers rally, helmet rally జరుపుకోవడం జరుగుతుంది. ఇది జనవరి ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్, ఈరోజు ఆఖరి రోజు కాబట్టి మన రవాణా శాఖ తరపున మన కలెక్టర్ గారి ఆదేశాలు, మా కమిషనర్ గారి ఆదేశాల ప్రకారంగా మన జిల్లా ఎస్పీ గారి సహకారంతో ఈ ర్యాలీ జ జరుపుకోవడం జరుగుతుందండి. దీంట్లో మన ప్రకాశం స్టేడియం నుంచి మన ద Durga talkies old bus stand వరకు, ఓల్డ్ డిపో వరకు జరుపుకోవడం జరిగింది. ఇది దీంట్లో భాగంగా మాకు సహకరించిన పోలీస్ సిబ్బందికి, మిగిలిన సిబ్బందికి స్పెషల్ thanks అండి. దీంట్లో స్పెషల్గా సిక్స్ బెటాలియన్ పోలీస్ వారు మాకు సహకారం చేశారు. మా లోకల్ పోలీస్ అయిన ట్రాఫిక్ ఎస్ఐ గారు, మా కొలీగ్స్ అయిన వెంకటపుల్లయ్య గారు, మనోహర్ గారు, మా భీమ్ సింగ్ గారు, అదర్ కొలీగ్స్ పార్టిసిపేట్ చేశారు. చాలా thanks అండి ఇది బిగ్ సక్సెస్ చేసినందుకు. ప్రయాణ మన రోడ్డు భద్రత వార సందర్భంగా మీకు తెలియజేసేది ఒకటే ఒకటండి, టూ వీలర్ మీద వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలి. కార్లో వెళ్ళేటప్పుడు హెల్మెట్ కంపల్సరీ ధరించాలి. డ్రంక్ అండ్ డ్రైవ్ చేయవద్దు. స్పీడ్ కానీ ర్యాష్ డ్రైవింగ్ కానీ మొబైల్ డ్రైవింగ్ కానీ చేయవద్దు. ఎందుకంటే ప్రాణం అనేది చాలా విలువైనది. ఏది కోల్పోయినా మనం తెచ్చుకోగలం, ప్రాణాన్ని వెనక్కి తెచ్చుకోలేము. దీంట్లో ఆదర్శంగా ఒక హెల్మెట్ చూడండి, నిన్ను ధరి నన్ను ధరించు నిన్ను రక్షిస్తా అనే శ్లోకాన్ని ఒకసారి ఆలోచన చేయండి. ఇది ఎందుకంటే మనకి బ్లడ్ బ్లీడింగ్ అనేది ఎక్కువగా యాక్సిడెంట్ అయినప్పుడు జరిగేది తల నుంచి జరుగుతుంది. తల నుంచి జరిగిన తర్వాత ప్రాణాలకి హాని ఎక్కువగా ఉంటుంది కాబట్టి హెల్మెట్ అనేది కంపల్సరీ ధరిస్తే చిన్న చిన్న గాయాలతో బయటపడే అవకాశాలు ఉంటుంది. సీట్ బెల్ట్ అనేది మన సీట్ బెల్ట్ పెట్టుకోవటం వల్ల ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు దాంట్లో ఉన్న సీట్ బెల్ట్ మన ఆపుతుంది, స్టీరింగ్ కొట్టుకోకుండా. ఆగినప్పుడు ఎయిర్ బ్యాగ్స్ అనేది ఓపెన్ అవుతాయి. ఎప్పుడైతే ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అయినాయో మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. సీటు ముందుకు పోనీయదు, ఎయిర్ బ్యాగ్స్ అనేది మన ముందుకు తగలకుండా ఆపుతుంది. దీనివల్ల మన ప్రాణాల నుంచి క్షేమంగా బయటపడే అవకాశాలు ఉంది. మీరందరూ సహకారం చేయవలసిందిగా కోరుతున్నాం. దీని అందరికీ ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ, ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ, ఈ సహకారం చేసిన అందరికీ కూడా పేరు పేరున మా నమస్కారం అండి. Thank you very much అండి.